మానవ సేవయే మాధవ సేవ. అంటే మానవులకు సేవ చేయడం భగవంతునికి సేవ చేయడం లాంటిదని అర్థం. మన చుట్టూ ఉన్న వారికి సహాయం చేయడం, వారి కష్టాల్లో పాలు పంచుకోవడం ద్వారా మనం భగవంతునికి సన్నిహితం అవుతామనే భావన. ప్రతి ఒక్కరికి సేవా దృక్పథం ఉండాలి. అంటే ఇతరులకు సహాయం చేయాలనే కోరిక, ఇతరుల సంక్షేమం కోసం పని చేయాలనే తపన. ఇది కేవలము ఒక పదం కాదు, ఇది ఒక జీవన విధానం. సేవ చేయడం అంటే కేవలము పేదలకు డబ్బు ఇవ్వడమే కాదు, అది మానవతా విలువలను ప్రదర్శించడము. ఈ విషయాలను గురించి ఇప్పుడు తెలియజేయడానికి గల కారణం ఏంటంటే ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనగా శుక్రవారం శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా కర్నూలు పట్టణంలో వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమము విజయవంతం కావడం పట్ల శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కమిటీ హర్షం ప్రకటించింది. శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కర్నూలు పట్టణము మద్దూర్ నగర్లో ఉన్నటువంటి అమ్మ వృద్ధుల శరణాలయంలో ఉన్న వృద్ధులకు అల్పాహారము, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఉదయం పదకొండు గంటలకు సర్వజన వైద్యశాల కర్నూలులో ఉన్నటువంటి క్యాన్సర్ రోగులకు, గర్భిణీ స్త్రీలకు, చిన్న పిల్లల తల్లులకు బ్రెడ్, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఉదయము పదకొండు గంటల యాభై నిమిషాలకు జరగవలసినటువంటి రక్తదానం క్యాంపు అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. కానీ ఈ కార్యక్రమంను తప్పకుండా నిర్వహిస్తామని, వివరాలు త్వరలో ప్రకటిస్తామని తెలియజేశారు. రక్తదానం చేయాలనే దృఢ సంకల్పం ఉన్నవాళ్ళు చేయవచ్చు. వెంటనే మీ పేర్లను నమోదు చేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఈ కార్యక్రమంలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి గారు, చైర్మన్ మరాఠీ శ్రీకాంత్ గారు, ట్రెజరర్ శివకోటి చంద్రశేఖర్ గారు, అలాగే Indian Red Cross Society Kurnool జిల్లా కోఆర్డినేటర్ రమేష్ బాబు గారు, సభ్యులు ఓర్వకల్లు వెంగళరెడ్డి గారు, పెద్దటేకూర్ రాముడు గారు, తెనాలి రామకృష్ణ గారు, వెంకటేష్ గారు, ప్రవీణ్ గారు, రంగనాథ్ గారు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సేవకులందరిపై తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యాశీస్సులు, కరుణా కటాక్షాలు పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఈ విధంగా ఈ విధమైనటువంటి కార్యక్రమాలను శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కమిటీ అనేకం నిర్వహిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొని మనిషి మానవత్వాన్ని చాటుకోవాలి. మానవత్వం అంటే ఒకరినొకరు ప్రేమించడము, ఒకరినొకరు ఆదరించడము, ఒకరికొకరు సహాయం చేసుకోవడం. ఇది మనందరినీ ఒక కుటుంబంగా కలిపే బంధం. మానవత్వం ప్రదర్శించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అందులో ఇటువంటి సామాజిక కార్యక్రమాలలో పాల్గొని మనవంతు బాధ్యతని పంచుకొనవచ్చును. సరే, సామాజిక కార్యక్రమాలు నిర్వహించారు, కానీ ఈ కార్యక్రమాల గురించి ప్రచారం చేసుకోవడం అవసరమా అంటారు కొందరు. ఖచ్చితంగా అవసరమే. చెడుని బయటికి చెప్పడం వల్ల చెడు జరగకుండా ఆపగలమో లేదో తెలియదు, కానీ మంచిని ప్రచారం చేయడం వల్ల మనలో ఒక్కరైనా ఆదర్శంగా తీసుకొని మారే అవకాశం ఉంది. సామాజిక సేవ ప్రచారాలు మన సమాజంలో వివిధ సమస్యలపై అవగాహన పెంచడానికి, ప్రజలను మంచి చర్యలకు ప్రేరేపించడానికి, మార్పు తీసుకురావడానికి ఉపయోగపడతాయి. సహాయం అంటే ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇవ్వడం, అనారోగ్యంతో ఉన్నవారికి సేవించడం, ఒకరికొకరు సహాయం చేసుకోవడం. మానవత్వం ఉన్న సమాజంలో ప్రజలు సంతోషంగా మరియు సురక్షితంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కమిటీ వారు నిర్వహించే ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొని తమ వంతు బాధ్యతను నిర్వహించండి. మరిన్ని వివరాల కోసము పైన డిస్ప్లేలో ఉన్నటువంటి నెంబర్కు కాల్ చేసి కనుక్కొనవచ్చు. ఇట్లు సదా మీ సేవలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కమిటీ, కర్నూల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.